జిల్లా కేంద్రంలోని అయ్యప్ప దేవాలయంలో అయ్యప్ప స్వాములకు ప్రతిరోజు భిక్ష నలభై రెండు రోజుల పాటు నిర్విరామంగా నిర్వహించారు. స్వాములతో పాటు సివిల్ భక్తులకు కూడా అన్నప్రసాదం అందించారు. నవంబర్ ఇరవై తారీఖు నుంచి జనవరి ఒకటి తారీఖు వరకు దాతల సహకారంతో అన్నప్రసాదం అందించామని, ప్రతి సంవత్సరం నలభై వేల మందికి దాతల సహకారంతో భిక్ష అందిస్తున్నట్లు నిర్వాహకులు ఈ సందర్భంగా తెలియజేశారు.
స్వామియే శరణమయ్యప్ప. ఈరోజు నూతన ఆంగ్ల సంవత్సరాన్ని పురస్కరించుకొని చాలామంది భక్తులు అయ్యప్ప ఆలయానికి విచ్చేశారు. అదేవిధంగా ప్రతి సంవత్సరం నవంబర్ ఇరవై నుండి జనవరి ఒకటి వరకు జరపబోయే స్వాములకు అన్నదాన కార్యక్రమంలో సివిల్ స్వాములు కూడా కొందరు భోజనానికి వస్తుంటారు. ఈరోజు అందరికీ భిక్ష ఏర్పాటు చేయడం అయింది. దాదాపు ఎనిమిది వందల మంది నుండి ఎనిమిది వంద ఎనిమిది వందల మంది నుండి వెయ్యి మంది వరకు భక్తులు విచ్చేసి స్వామివారిని దర్శించుకొని తీర్థప్రసాదాలు స్వీకరించి పాల్గొని ఆరు స్వామి ప్రసాదంగా అన్నప్రసాదం స్వీకరించి వెళ్ళడం జరిగింది. ఇది ఎంతో ఉదాహం. అయ్యప్ప ఆలయంలో ప్రతి సంవత్సరము స్వాముల నిమిత్తం ఏర్పాటు చేస్తే అన్నదాన కార్యక్రమంలో కూడా సివిల్ వారు కూడా కొందరు దాతలు కానీ ఇతరత్ర వేరే వారు కానీ రావడం జరుగుతుంది. అదేవిధంగా ప్రతి సంవత్సరం జరపబోయే ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొని ఆ స్వామివారి యొక్క కృపకు పాత్రలు కావాలని మనవి చేస్తున్నాం. స్వామి శరణం, స్వామి ఏ శరణమయ్యప్ప.
స్వామి శరణమయ్యప్ప. మరి Jagityal పట్టణ ప్రజలందరికీ కూడా నూతన సంవత్సర ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు. మరి ఈరోజు గురుస్వామి గారు చెప్పినట్టు మన స్వాములకి, ఎందుకంటే ఎవరికైతే ఇంట్లో వసతి ఉండదో, మరి ఎవరైతే బయటకు వెళ్ళి మన చుట్టూ ఉన్నటువంటి ఆలయాల పత సందర్శనకు వస్తారో వాళ్ళకి భోజన వసతి కల్పించాలని ఒక ఆశయంతో మరి ఈ యొక్క అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించడం అనేది జరుగుతూ ఉంది. మరి దీనికి చాలామంది దాతలు శాశ్వత నిధిని కూడా సహకరిస్తూ ఉన్నారు. అయితే సుమారు ఇప్పటికే ఒక మరి చేశాము. అట్లాగే ఉత్తర నక్షత్రం పేరు మీద కూడా సుమారు ఒక ముప్పై ఐదు లక్షల దాకా ఉన్నాయి. మా ఆలోచన ఏంటంటే ఒక కోటి రూపాయలు శాశ్వత నిధిని సమకూర్చినట్టు అయితే మరి రాబోయే తరాల్లో ఎవరు వచ్చినా దాన్ని చక్కగా నిర్వహణ చేసుకోవడానికి ఒక అవకాశం ఉంటుంది అనేది. మరి ఇప్పటి వరకైతే బయటకు వెళ్ళి మేము ఎవరిని చేయి చాపని అడగలేదు. ఎవరైతే ఆలయానికి వచ్చారో, కార్యక్రమం చూశారో స్పందించి సహకరిస్తున్నటువంటిదే ఇప్పటి వరకు జరిగింది. మరి ఆ కోటి రూపాయల నిధి కొరకు కూడా మరి దాతలు ముందుకొచ్చి మరి శాశ్వతంగా వారి పేరు మీద కార్యక్రమం నిర్వహిస్తూ వారి ద్వారా ఎవరికైతే వీలు కాదో అలాంటి స్వాములకు నిత్య భోజనానికి మరి మనము సేవలు అందించుకునే భాగ్యాన్ని పొందాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన Jagityal కావచ్చు, పరిసర ప్రాంతాల దాతలందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అన్నదానము సర్వశ్రేష్టం అనేది మన ఆర్యోక్తి కాబట్టి ధర్మంలో భాగంగా మరి మా వంతు సేవలు చేయడానికి మేము ప్రయత్నం చేస్తూ ఉన్నాము. దీనికి సహకరించిన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. స్వామి ఏ శరణమయ్యప్ప, స్వామి శరణం.
Jagityal లో మన అయ్యప్ప ఆలయం స్వామి భక్తులతోటి, అయ్యప్ప మాలాధారణ వేసుకున్న స్వాములతోటి ప్రతి సంవత్సరం నిత్య ధూపదీప నైవేద్యాలతోటి అలరారుతున్న ఈ ఆలయంలో నవంబర్ ఇరవై ఒకటి తేదీ నుండి జనవరి ఒకటో తేదీ వరకు నిత్య అన్న ప్రసాద భిక్ష ఆలయంలో ఏర్పాటు చేయడం జరుగుతుంది. దీనికి Jagityal పట్టణంలో పరిసర గ్రామాల నుంచి వస్తున్న మనకు దాతల సహకారంతో ఈ ఆలయంలో కూడా భిక్ష ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఈ భిక్షకు సుమారు రోజు ఆరు వందల నుంచి ఇందాక పెద్దలు చెప్పినట్టు ఎనిమిది వందల స్వాముల వరకు భిక్ష చేస్తూ ఉన్నారు ఈ ఆలయంలో. ఇది పూర్తిగా దాతల సాయంతో నడుస్తుంది. అలాగే స్వామివారికి కొంతమంది భక్తుల కోరిక మేరకు స్వామివారికి బంగారు పుష్పములు చేయించడం జరుగుతున్నది. మరికొన్ని పుష్పాలు ఖాళీ ఉన్నాయి. దయచేసి ఇంకా కొంతమంది ఖాళీ ఉన్నాయి కాబట్టి దాతలు ఎవరైనా ఉంటే దానికి బంగారు వితరణ చేస్తే పోతుంది. కాబట్టి దాతలు ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని స్వామివారి బంగారు పుష్పాలతోటి చేస్తున్నాం కాబట్టి ఆ బంగారు పుష్పాలకు తమ వంతు సాయం చేసి చిరస్థాయిగా స్వామివారి సేవలో పాల్గొనవలసిందిగా మీ అందరికీ అయ్యప్ప ఆలయ పక్షాన మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. స్వామియే శరణమయ్యప్ప, స్వామి శరణం.